సౌత్ కొరియాలో వెజిటేబుల్స్ కాస్ట్ చాలా ఎక్కువ అని మీకు కూడా తెలుసు. కానీ ఇంత ఎక్కువ ఉన్నా కూడా మనము ఎక్కడైతే తక్కువ దొరుకుతుందో చూసుకొని తీసుకోవాలన్నమాట. వెజిటేబుల్స్ కోసమే కొన్ని షాప్స్ పెట్టుంటారు. ఇక్కడ బయటతో పోలిస్తే చాలా తక్కువకు దొరుకుద్ది అనమాట. ఆ చాలా తక్కువ అంటే ఎంతో చూపిస్తాను రండి.
మనం ఎక్కువగా వాడేది టమోటాలు కాబట్టి ఫస్ట్ టమోటాలు చూస్తున్నాను. ఇక్కడ బాక్స్లో ఉన్నవి 8000 వన్స్ అంట ఆ బాక్స్ మొత్తము. మామూలుగా అయితే దానికి డబుల్ ఉంటుంది, కానీ ఈరోజు మంచి ఆఫర్ పెట్టారు. ఇక్కడ ఎల్లో మెలన్స్ ఉన్నాయి చూడండి, ఇవి కొరియాలో భలే ఫేమస్. 5000కి 5 పెట్టారనమాట. ఇంకా ఈ షాప్లో ఆల్మోస్ట్ అన్ని రకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్ దొరుకుతాయి. వెజిటబుల్స్ అంటే మన ఇండియా వెజిటబుల్స్ ఉండవు, ఇక్కడ కామన్గా దొరికే కొన్ని వెజిటబుల్స్ మాత్రమే దొరుకుతాయి. ఈ యాపిల్స్ చూడండి, ఇవి 3 యాపిల్స్ 5000 వన్స్ అంట, అంటే 300 రూపాయలు. ఆ లెక్కన ఒక్కొక్క యాపిల్ 100 రూపాయలు పడిందనమాట. ఇది ఇక్కడ చాలా తక్కువ కాస్టు, బయట మార్ట్స్లో వాటిలో అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఈ సీజన్లో కొరియాలో స్ట్రాబెర్రీస్ బాగా దొరుకుతాయి. ఈ బాక్సులు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఒక్కొక్క బాక్సు 3000 వన్స్. ఒకవేళ రెండు తీసుకుంటే 5000కే ఇస్తారనమాట, 300 రూపాయలు. బాగుంటాయి కానీ. ఇంకా కొరియాలో చూడండి బనానాస్ 2500 అంట ఈ ఒక్క బాక్సు. తర్వాత ఇక్కడ కామన్గా దొరికే వెజిటబుల్స్ ఈ ఆకుకూర కనిపిస్తుంది కదా, ఇది, ఈ వంకాయలు, ఇంకా క్యారెట్, బీట్రూట్ ఇలాంటివే అన్నమాట. మన ఇండియన్ వెజిటబుల్స్ కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతాయి, మాకైతే కొంచెం తక్కువే అని చెప్పాలి. ఇంకా ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు సడన్గా కొత్తిమీర కనిపించింది. చూడండి కాస్ట్ ఎంత ఉందో, 2500 అంట, అంటే 150 రూపాయలు ఈ చిన్న కట్ట. మన దగ్గర అయితే ఏ 10కో 20కో తీసుకుంటే సరిపోతుంది, కానీ కొరియాలో కూరగాయలు చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. కొరియా గురించి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.